halo <tiple noise> man <tiple noise> No!

रचिन्दे मना सौन्दर्य तारे पादामा हरहु लगाउनु छ अन लगाड छ मारि आए मार बेटी झकै जयत सेवा भया समद्री परमानन्द छ तारे बिना आधार छ प्रभु हरि देनि जारा <laughs> बा <laughs> দেবো আলো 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 तो तो <सट़ीव> आ दो ที लोग गड़बड़ मत करो तुम जो शारदान शारदान रे ए तुम से चाहते हो गोविंद बैगम मां जय हिंद को जय बदराव छलाल महाराज की जय तपस्वी राम राम महाराज की सतसनादि मुनलाकल

eta. Baio, baio. Zer? Ara, maru, hilera. Zer? Jaiz, ఈరోజు అవతార పురుషుడు దైవ సమానుడు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ మాణిర్బండర్ తండ గ్రామస్తులకు ఇక్కడ ఉన్న చిల్లాభులు అందరికీ ముందుగా మీ అందరికీ తెలియవలసింది ఏంటంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సేవాలాల్ జయంతిని సెలవు అధ్యక్షలో దిన ప్రకటించడానికి కారణం మీకు అందరి తెలియదు కారణం ఉంది ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు అందరం కలిసి సంతకం పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాము సేవలాల్ జయంతి గారిది అధికారికంగా జరపాలని ఎందుకంటే సేవలాల్ మహారాజు సేవలు కావచ్చు అతని మహిమలు కావచ్చు ఇక్కడ సుమారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా మాకెందుకంటే రవీంద్ర నాయక్ గారు దానికి చాలా వివరించి చెప్పారు ఏంటి గిరిజనులు ఈ లంబాడ తండాల గురించి ఎన్ని ఎనిమిది కోట్ల మంది ఉన్నారని దానివల్ల ఫస్ట్ టైం మొదటిసారి శాసన స్పీకర్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారికంగా సేవాలాల్ మహారాజ్ గారి జరపాలని మేము వడిన వెంటనే గవర్నమెంట్లో చలనం వచ్చి ఈరోజు అధికారికంగా గెలిచి చేయడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే ఈ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఇంకా గిరిజన తండాలు కావచ్చు ఇంకా పర్వాలేదు మన పట్టణానికి దగ్గర నుంచి అడవులల్లో ఉన్న తండాలకు చాలా ఇంకా ఎంకబడ్డ ప్రాంతం ఉన్నది అదిలాబాద్దు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు దయచేసి పట్టణాల మీద శ్రద్ధ ఉన్నా పర్వాలేదు కానీ పల్లెలల్లా తాండాల గింజన తండాలల్లో ఏవైతే మౌలిక వసతులు లేవు ఆ మౌలిక వసతులు కల్పించి మనలో భాగంగా అంటే మనతో సమానంగా తీసుకెళ్లాల్సిన జాతిని దాని సందర్భం కూడా కోరుకుంటున్నా ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలి ఈ గిరిజన బిడ్డలు సేవల మహారాజు ఆశీర్వాదం వల్ల వాళ్ళ ఆశీస్సుల వల్ల ఎప్పుడు సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నారు బుధ చేసుకున్నందువల్లనే సంపూర్ణ విజయము ఘనమైన విజయం సాధించాలని నేను అనుకుంటున్నాను ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక హిందూ ధర్మం ధర్మం గురించిన నాయకులుగా ఎమ్మెల్యేలుగా ఎనిమిది మంది శాసనసభ్యులు వెళ్ళి అధికారికంగా జరపాలని మా విజ్ఞప్తికి స్పందించిన ప్రభుత్వం ఈ రోజు శేవాల మహారాజ్ నిన్న అధికారిక నిర్వహించడం జరిగింది మళ్ళీ వారంలో అధికారికంగా కూడా అంటే ధర్మాన్ని మీరు రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షించడానికి ఇంటర్ కారణం ఇదొక ఉదాహరణ ధర్మాన్ని కాపాడే ధర్మం గురించి ఆలోచించే పార్టీగా నాయకులుగా మనుషులుగా మమ్మల్ని మీరు ఆశీర్వదించారు కాబట్టి ఈ ధర్మం గురించి ధర్మ పోరాటం గురించి మేము ప్రయత్నం చేస్తున్నాము ఇక కొన్ని చిన్న చిన్న ఘటనలు ఈ తండాల కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నారు దానికి ఒక నాయకుడిగా ఎమ్మెల్యేగా మీ సోదరుడిగా మీ అన్నదమ్ముడిగా మా స్థాయిని మర్చిపోయి కూడా పోలీసు అధికారులని క్షమించమని కోరాను నేను మీ తరఫున వచ్చి ఒక ఎమ్మెల్యే మాట్లాడే మాటలు కావు కాదు ఎమ్మెల్యే కన్నా ముందు మీరు నావాళ్ళు జరిగితే క్షణికావేశంలో చిన్న చిన్నవి జరిగినాయి ఇక ముందు దయచేసి మీ గురించి మళ్ళీ రెండు సార్లు సీటు దగ్గరికి వెళ్ళడం జరిగింది మళ్ళీ అధికారులకు వెళ్ళడం జరిగింది మీ దాంట్లో కూడా అధికారులు ఉన్నారు గవర్నమెంట్ అధికారులు కొన్ని చిన్న చిన్న చేసి మీరు తలదించుకోకండి నన్ను తలదించనివ్వకండి ఆ రోజు నా ఇంటికి మీ మొత్తం తాండావాసులు అందరు వచ్చింది ఏం చేయాలో నాకు అర్థం కాదు నాకు కూడా ఏంటంటే బాధ అనిపిస్తుంది పోలీసుల భయంకు మీరు వచ్చి ఆ ఇంటికి ఉంటే ఒక రకమైన బాధ నా కుటుంబం ఎట్లా నా కుటుంబ సభ్యులు ఈ రకంగా తీరాంగు ఉండటం నాకు నచ్చలేదు తెలియదు ఆయన రోజు ఫోన్ చేసి అధికారులకు చెప్పాను నేను ఎమ్మెల్యేను పత్రలో పెట్టండి అది నా ఊరు నా వాళ్ళు వాళ్ళందరి తరఫు నుంచి క్షమాపణ కొడుతున్న ఈ నిస్ ఎటువంటి సంతోషం లేకుండా అడిగిన తర్వాత కలెక్టర్ గారు అన్నారు అట్లా మాట్లాడరండి అన్నారు ఎమ్మెల్యేలండి సార్ ఉంటాం ఒకసారి ఉంటాం ఒకసారి ఉండము ఈ తాండాలతో నిబంధనలు మీ అందరితో సంబంధాలు కొట్టిన నుంచి గిట్టే వరకు ఎప్పుడు ఉండే ఈ జన్మల కాబట్టి మీరెప్పుడు మీ జాతి ఎప్పుడు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ రోజు నా సాయం వచ్చినా అధికారకంగా మీకు ఎటువంటి డెవలప్మెంట్ ఫండ్స్ కూడా రీసెంట్ అన్ని తండాలకు కూడా ఒకరోజు ఒక రాయబాబు మళ్ళీ మళ్ళీ మీరందరిట్లనే సంతోషంగా ఉండాలా మీ పిల్ల పాపలతో ఆనందంగా నవ్వులతో చిరునవ్వులతో ఉండాలని మీ సోదరుడిగా మీ అన్నగా మీ కుటుంబ సభ్యుడుగా మన్సారా ఆ దేవుణ్ణి దేవదేవుణ్ణి అండ్ శివలాల్ నారాజు గారిని నారాజుని అండ్ జగదమ్మ తల్లిని మనసులో కోరుకుంటూ ముందు ఉంచాము ఈ ధర్మాన్ని రచిస్తూ ఈ రెండు జిల్లాలను అభివృద్ధి పథంలో నటిస్తూ అండదండగా ఉండాలని ఉంటారని ఆశిస్తున్నాము ఒక చిన్న కింద ఏంటంటే ఏంటంటే అడగన్ని అబ్బాయి తువ్వు పెట్టదు మీకు కూడా మా సమస్యలు తెలియదు కాబట్టి మాకున్న సమస్యలు చిన్న చిన్న చాలా ఉన్నాయి కానీ పెద్ద సమస్య ఏంటని రోడ్ సమస్య సార్ పిల్లలకు స్కూల్ వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది ఓకే సార్ రెండు పసులు వెళ్ళారు రెండు మూడు సార్లు చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా అయినాయి వస్తే దయచేసి మీరు తలుచుకున్న మాత్రమే అవుతుంది చిన్న చిన్న లీడర్లతో కాదు వాళ్ళు ఇప్పుడు మా కార్పొరేటర్ కూడా వాళ్ళ ఏదైతే ఏదైతేదో అది చేస్తున్నారు